SRH match జరిగింది కదా, ఆల్రెడీ 4 మ్యాచ్లు ఓడిపోయి నిన్న ఒక మ్యాచ్ గెలిచింది ఫైనల్ గా. దాని గురించి మీ స్పందన ఏంటి?
నేను మ్యాక్సిమం ఏమనుకున్నానంటే ఫైనల్స్లో SRH కానీ చెన్నై కానీ వెళ్ళిద్దని అనుకున్నాను. నేను స్టార్టింగ్ IPL start కాగానే ఈ సీజన్లో ఆరెంజ్ ఆర్మీ, ఎల్లో ఆర్మీ రెండు ఫైనల్స్లో ఢీ కొడతాయని నేను అనుకున్నాను. కానీ ఫ్యాన్స్కి నిరాశపరచడం ఏంటంటే చెన్నై కానీ SRH కానీ వరుసగా అన్నీ ఓడిపోతా వచ్చినాయి. కానీ నిన్న మ్యాచ్ చూస్తుంటే సరే IPL cup కొట్టినా కొట్టకపోయినా తర్వాత సంగతి తర్వాత నిన్న మ్యాచ్ ఆ చేజింగ్ మాత్రం ఎవరు ప్రీతి జంట, ప్రీతి జంట పంజాబ్ ఫస్ట్ వీళ్ళు స్కోర్ 240 చిల్లర కొట్టగానే కేరింతలు వేసింది.
ప్రీతి జంట పంజాబ్
కావ్య మారన్ ముఖం మాడిపోయింది పాపం, నాకు బాధ అనిపించింది కావ్య మారన్ చూడగానే. ఎప్పుడైతే మన అభిషేక్ శర్మ అండ్ హెడ్ అనుకుంటా రంగంలో తిరిగి మనోడు కొట్టాడు, అది మామూలు కొట్టాడు కదా, అలాగే ముందే ప్రిపేర్ అయిన వచ్చినట్టున్నాడు. ఒక సెంచరీ ఒక పైన కొట్టాను కాగితం కూడా చూపిస్తున్నాడు, ఒక కాగితం రాసుకొని వచ్చాడు, నేను కొట్టి చూపిస్తానని చెప్పినట్టే సెంచరీ కొట్టి కాగితం చూపిస్తున్నాడు.
అవును, అభిషేక్ శర్మ.
అలాగే మామూలుగా లేదు అది నేను మ్యాచ్. కాకపోతే 150 కొట్టుంటే ఇంకా బాగుండేది.
అవును,
141లో అవుట్ అయ్యాడు క్యాచ్ బట్టంతో. అసలు నిన్న మ్యాచ్ మాత్రం చేజింగ్ 18 వాళ్ళగా కొట్టేశారు వీళ్ళు. అలాగే నిన్న వాళ్ళు 270 కొట్టి వీళ్ళు కొట్టేసేవారు, అంత ఫామ్లో ఉంది నిన్న మ్యాచ్. మా ఊరు అబ్బాయి కూడా ఉన్నాడు, నితీష్ కుమార్ రెడ్డి అని, మా ఇంటి దగ్గర అబ్బాయి ఇల్లు. వాళ్ళ అమ్మగారిది వచ్చి ఒంగోలు పక్కన చెరుకుంపాను, వాళ్ళ అమ్మగారిది, వాళ్ళ మామయ్యది, అలాగే వాళ్ళ అమ్మమ్మది, వాళ్ళ తాతయ్యది. వాళ్ళ నాన్నగారిది వచ్చి వైజాగ్.
ఓకే.
అబ్బాయి చిన్నప్పుడు మా ఊళ్ళోనే ఆడుకున్నాడు. ఆ అబ్బాయి నాకు పరిచయం, వాళ్ళ మామయ్య అంత పరిచయం. ఆ అబ్బాయి కూడా దిగుంటే నేను ఆ అబ్బాయి కూడా ఆడేవాడు అని అనుకున్నా. కాకపోతే అబ్బాయికి నేను బ్యాటింగ్ రాలేదు. అది నేను మ్యాచ్ అయితే పూనకాలే మామూలుగా.
రోల్స్ ఏమన్నా అంటే మీరు ఇన్నాళ్ళు 4 మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత మీరు ఎలాగా ఫీల్ అయ్యారు?
4 మ్యాచ్లో ఓడిపోయి నిరాశలో ఉన్న మాకు నిన్న మ్యాచ్తో కొందంత ధైర్యం తెప్పించండి అభిషేక్ శర్మ. మామూలుగా వాళ్ళకి ఏందో రబ్బర్ బంతిని కొట్టినట్టు అలా కొడితే వెళ్ళిపోతుంది గ్రౌండ్లో 6 దేవత్సం కొట్టేస్తున్నాడు. అతను కోసం సన్నగా కరెంట్ తీగలా ఉన్నాడు, కొడితే మాత్రం బాల్ ఆకాశానికి వెళ్ళిపోతుంది. అలాగే నిన్న అతను మ్యాచ్కి అయితే హ్యాట్స్ ఆఫ్ అభిషేక్ శర్మ కోసం చూడొచ్చు నేను మ్యాచ్ బేభత్సం కొట్టాడు. ఇంక చెప్పడానికి ఏం లేదు, SRH ఎప్పుడైనా నెంబర్ 1, కాకపోతే వాళ్ళకి ఎంత పరిస్థితులు బాగా, వాళ్ళకి వరుసగా 4 మ్యాచ్లు ఓడిపోవటం. నిన్న మ్యాచ్ మాత్రం పూనకాలు తెప్పించారు.
రాబోయే మ్యాచ్లు ఎలా ఉండబోతున్నాయి అనుకున్నారు ఈ మ్యాచ్?
రాబోయే మ్యాచ్లో ఇక్కడి నుంచి అయినా కంటిన్యూగా ప్రతి మ్యాచ్ SRH గెలిస్తే ఫైనల్స్కి వెళ్తాను నేను అనుకుంటున్నాను.
ఓకే, ఫైనల్ కంపల్సరీగా వెళ్తుంది అనుకున్నారా?
ఫైనల్స్ వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను, వెళ్తే మంచిది, వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను SRH finals.
Last time దగ్గర వరకు వచ్చి ఫైనల్స్ వరకు వచ్చి వెళ్ళిపోయింది కదా
ఈసారి ఫైనల్స్కి ఒకవేళ వెళ్తే మాత్రం ఫైనల్స్లో కప్పు SRH.
Sir,
ఎందుకంటే మ్యాక్సిమం వరుసగా మన 4 మ్యాచ్లు ఓడిపోయారు కాబట్టి ఏమైనా అవకాశం ఉండి రేపు వరుసగా మ్యాచ్లు గెలిచి ఫైనల్స్కి కానీ వెళ్తే ఈసారి ఫైనల్స్ SRH కొట్టేసింది కప్పు.
కంపల్సరీగా అవకాశం ఉందంటారు.
100% అవకాశం ఉంది, వరుసగా ఈ మ్యాచ్లు అన్ని గెలుచుకుంటూ పోతుంది.
Okay okay, thank you.